ఇవాళ మనతో పాటు ఇక్కడ hyderabad book fair organisers Kavi Yakoob గారు ఉన్నారు. సో సార్, అసలు hyderabad book fair ఇప్పుడు గత ఐదు రోజులుగా నడుస్తుంది, ఎలా ఉంది రెస్పాన్స్?
అద్భుతంగా ఉంది. పుస్తకాల కోసం ఇంతమంది జనం ఒక చోట చేరడం అనేటువంటిది గొప్ప దృశ్యం. ఇది పుస్తకాన్ని ఇంతమంది ప్రేమిస్తున్నారు అని మన కళ్ళ ముందు ఇదంతా జరుగుతుందనేది గొప్ప విశేషం. hyderabad book fair కోసం ఓ చిన్నపాటి అంటే ఎంట్రీకి ఎంట్రీ టికెట్ కొనుక్కోవడం కోసం ఒక అరఫర్లాంగ్ క్యూలు క్యూలల్లో అందరూ నిలబడి book fair లోపలికి వస్తున్నారనేటువంటిది కనుల విందుగా ఉన్నది. ఇంతమంది పిల్లలు, యువకులు, తల్లిదండ్రులు కలగలిసి వచ్చి ప్రతి షాపు దగ్గర ఆగి అక్కడ పుస్తకాల విశేషాలు తెలుసుకుంటూ పుస్తకాలు కొనడం అనేటువంటిది ఒక గొప్ప దృశ్యం. ఇక్కడికి వీళ్ళంతా వస్తున్నారు అంటే ఒక పుస్తకం కోసమే కదా. ఆ పుస్తకాలు ఇంత ప్రాచుర్యంలోకి వస్తున్నాయి, లేదా పుస్తకం కోసం ఇంతమంది ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు. ఇవన్నీ కూడా చెప్పుకోవాల్సిన అంశాలు. చదువుదాం చదివిద్దాం అని ఒక నిబద్ధత ప్రకటన అందరూ కలిసి చేస్తున్నట్టుగా అనిపిస్తున్నది. మూడు వందల యాభైకి పైగా స్టాల్సు, వివిధ సాహిత్య కార్యక్రమాలు, వివిధ కళారూపాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, ఇవన్నీ. ఇది రెండు వేదికలు. ఒకటి డాక్టర్ విజయభారతి వేదికలో సాహిత్య చర్చా కార్యక్రమాలు, రెండవది తోవుడుబండి సాదిక్ వేదిక మీద పుస్తకావిష్కరణలు. ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే రోజులో ఒకటో రెండో పుస్తకావిష్కరణలు జరిగేవి. అటువంటిది మూడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ప్రతి ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఒక స్లాట్ చొప్పున మేము కేటాయించాం సాదిక్ వేదిక మీద. అక్కడ మూడు గంటల నుంచి మొదలుకొని ప్రతి స్లాట్లోనూ పుస్తకావిష్కరణలు జరుగుతున్నాయి. చాలా ఆనందం వేస్తున్నది. book fair అనేటువంటిది జ్ఞాన భాండాగారం కదా. book fair అనే అంటే అనేక మంది స్టాల్స్ వాళ్ళు, అనేక మంది పబ్లిషర్లు వచ్చేటువంటి ఒక కూడలి కదా. ఆ కూడలిలో ఇంత పుస్తక యజ్ఞం జరుగుతున్నది. ఇది నిన్నటి నుంచి కొద్దిగా సన్నని తుంపర కూడా వస్తున్నది. సన్నని తుంపర, వర్షపు తుంపరలో కూడా ఎక్కడా జనం తగ్గలేదు, ఎక్కడా పుస్తక ప్రియులు రావడం మానలేదు, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. మీరు బయట కూడా చూడండి, ఈసారి కమిటీ అంతా ఆలోచించి దీనికి సింబాలిక్గా ఒక మెటఫర్గా ఏది పెడదాం అనుకున్నప్పుడు అందరూ ముక్తకంఠంతో అన్నది పుస్తకం పెడదాం అన్నారు.
ఒక పుస్తకం యొక్క రూపాన్ని ముందు ఎంట్రీలోనే పెట్టి దాన్ని ఒక సెల్ఫీ పాయింట్ చేసేసాం. ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు ఆ పుస్తకం దగ్గర నిలబడి ఆ సెల్ఫీ తీసుకుంటున్నారు. పుస్తకాన్ని ప్రేమించే వాళ్ళ సంఖ్య విపరీతంగా పెరుగుతున్నది. యువకులు అద్భుతంగా ఇక్కడికి రచనలు చేస్తున్న వాళ్ళు వస్తున్నారు, పుస్తకాలు కొనుక్కునే వాళ్ళు వస్తున్నారు. పిల్లలకు సంబంధించి బాలోత్సవం అనేటువంటి ఒక కార్యక్రమం రూపొందించాం. ఒకటింటి నుంచి ఐదింటి వరకు బాలోత్సవ కార్యక్రమాలు, అనేక మంది పిల్లలు వస్తున్నారు. తర్వాత స్కూల్స్ కూడా వాళ్ళు బస్సుల్లో తీసుకొచ్చి ఆ స్కూల్స్ స్కూల్ స్కూల్స్ని అన్ని స్టాల్స్ దగ్గర వదిలిపెడుతున్నారు. వాళ్ళంతా సీతాకోక చిలకల్లాగా ఆ పుస్తకాల దగ్గరికి వెళ్ళి చూడడము, వాటిని కొనడము, ఇదంతా మనకు కావాల్సింది ఇదే, సమాజానికి కావాల్సిందే. ఎప్పుడైతే జ్ఞానము సమాజంలోకి ఇంజెక్ట్ అవుతుందో ఆ ఇంజెక్ట్ అయిన జ్ఞానం మళ్ళీ అది మళ్ళీ సమాజానికి ఉపయోగపడుతుంది. పుస్తకం చేసే పని అదే, జ్ఞానాన్ని తీసుకొని మళ్ళీ ఆ జ్ఞానాన్ని ఇవ్వడం. ఆ జ్ఞానాన్ని తీసుకొని ఇవ్వడము అనేటువంటి ప్రక్రియ ఈ బుక్ ఫేర్లో గొప్పగా సాగుతుంది. మేము ఇంకా ఈసారి చర్చా కార్యక్రమాల్లో కూడా ప్రచురణకర్తల్ని ఒక సెషన్ పెట్టాం, ఉర్దూ కార్యక్రమాలతో ఒక సెషన్ పెట్టాం, తర్వాత ఆర్టిస్టులతో కూడా ఒక సెషన్ పెట్టాం. ఇట్లా పలు వైవిధ్యంగా ఉండేటువంటి కార్యక్రమాలను రూపొందించి మొత్తంగా చూస్తే పుస్తకం అనేటువంటి పాయింట్ మీద మాట్లాడేటట్టుగా చేసాం. మాకు నచ్చిన పుస్తకం, మెచ్చిన పుస్తకం, మార్చిన పుస్తకం, ప్రభావితం చేసిన పుస్తకం ఏదైనా సరే, ఓ సాహిత్యకారుడా మీ జీవితంలో పుస్తకం చేసినటువంటి ఆ పాత్ర, పుస్తకం చేసినటువంటి క్రియ ఏమిటి, దాని పాత్ర ఏమిటి, మీరు ఏ పుస్తకం ద్వారా సాహిత్య రంగంలోకి, చదివే రంగంలోకి వచ్చారు, సాహిత్య రంగంలోకి వచ్చారు అని చెప్పించడం ద్వారా ఒక రెండు వందల మందికి పైగా సాహిత్యకారుల్ని అన్ని సెషన్లలో మేము ఇన్వాల్వ్ చేశాం. అట్లా ఇది ఒక సాహిత్య ఉత్సవం కూడా, పుస్తక మహోత్సవంతో పాటు సాహిత్య ఉత్సవం కూడా, ఈ రెండు. తర్వాత సాంస్కృతిక కార్యక్రమాలతో అది సాంస్కృతిక ఉత్సవం కూడా, బాలల కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి బాలల కార్యక్రమాలు కూడా, ఇన్ని మల్టిపుల్ అంశాల్ని దీంట్లో తీసుకొచ్చి హైదరాబాద్ బుక్ ఫేర్ని అందరి మనసుల్లో ఒక చిరస్థాయిగా నిలిపేటట్టు చేశాం. ఇప్పుడు కొన్ని లోపాలు ఉన్నాయి, ఆ లోపాలని సరిదిద్దుకొని మళ్ళీ వచ్చే book fair కల్లా ఇంకా కొంగొత్తగా, ఇంకా సృజనాత్మకంగా, ఇంకా పుస్తకాలు ఆకర్షించే విధంగా, పుస్తకాల కోసం వచ్చే వాళ్ళని ఆకర్షించే విధంగా ఇక్కడ తీసుకొచ్చి, ఒకటే కోరిక, నిన్న చాలామంది వక్తలు ప్రతి ఇంట్లోనూ ఒక గదిని గ్రంథాలయానికి కేటా కేటాయించండి అనే స్థితి మన తెలంగాణ సమాజంలో రాగలిగితే అప్పుడు ఇక మన తెలంగాణ ఒక జ్ఞాన తెలంగాణగా మారుతుంది. దానిలో భాగంగా ఈ కృషి hyderabad book fair చేస్తుంది.
అయితే ఇప్పటి వరకు ఉన్న బుక్ ఫెయిర్ల కంటే ఈ book fair ఎంత భిన్నంగా ఉండబోతోంది? ఫెసిలిటీస్ ఎలా ఉండబోతున్నాయి?
ఫెసిలిటీస్ అడగండి, మీరు అందరిని అడగండి. చా ఇంతకుముందు కంటే ఒక యాభై అరవై శాతము ఫెసిలిటీస్ విషయంలో కానీ, దీన్ని రూపొందించటం, దీన్ని దీన్ని మొత్తం డిజైన్ చేయడం, అన్ని విషయాల్లో కూడా శ్రద్ధ తీసుకొని అట్లా డిజైన్ చేశాం. తోపుడు బండి సాదిక్ వేదికను చూడండి, దాన్ని యాంపీ థియేటర్ లాగా నిర్మించాం. యాంపీ థియేటర్ అదొక ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు దాన్ని విశేషంగా ఆకట్టుకోవడంతో పాటు మాకు ఫీడ్బ్యాక్ అద్భుతంగా ఉంది. ఇక్కడ బోయి విజయభారతి ఆ వేదిక మీద మీరు అది మామూలుగా జనరల్ దానిలాగా ఉంది, దాంట్లో కూడా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అంటే కొన్ని మార్పులు, కొన్ని కొత్త కొత్తవి దీంట్లోకి ఈసారి తీసుకొచ్చాం. అవి చాలా మంచి ఫలితాలు ఇస్తున్నాయి. భవిష్యత్తులో ఇంకా దీన్ని భిన్నంగా, వినూత్నంగా చేయడానికి కృషి చేస్తాం.